జీవీఎంసీ తొంభై ఆరో వార్డు పులగాలిపాలెం సర్వే నెంబర్ అరవై నాలుగులో తాము కొనుగోలు చేసుకుని గత పన్నెండేళ్లుగా తమ ఆధీనంలో ఉన్న భూమిని పెందుర్తి టీడీపీ నాయకులు కబ్జా చేస్తున్నారని, వారి నుండి తమకు తమ భూమికి రక్షణ కల్పించాలని అనకాపల్లి జిల్లా చోడవరం గ్రామానికి చెందిన ఉపాధ్యాయుడు చప్ప వేణుగోపాలరావు, వేచలం గ్రామానికి చెందిన వేచలపు శ్రీనివాసరావు విజ్ఞప్తి చేశారు. పెందుర్తి ఆనందపురం హైవేలో పాలకేంద్ర సమీపాన గల ఆ ఇంటి వద్ద స్థలం మద్దతుదారులతో కలిసి గురువారం ఉదయం నిరసన వ్యక్తం చేశారు.
ప్రజెంట్ మేము ఈ సైటు బయలుపూడి తాత నుంచి కొనుక్కున్నామండి. కొనుక్కున్న తర్వాత నా survey number six by ఫోర్లో కొన్నామండి.
Survey number
సిక్స్ బై ఫోర్లో కొన్న తర్వాత ఇప్పుడు ప్రజెంట్ ఎడబాల శ్రీ విష్ణు అనే ఆయన ఆయన వచ్చారండి మా మీదకి ఆక్రమించుకోవడానికి. వస్తే దాన్ని మళ్ళీ మేము ఆయన మీద రిట్ వేసామండి. సారీ, ఇంజ ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చామండి. ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చిన తర్వాత ఇది ఇంజక్షన్ ఆర్డర్ ఉంటుండగా మళ్ళీ మరొక మల్టిపుల్ ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేసి రెండు వే మా డాక్యుమెంట్ చూసుకోనండి మా డాక్యుమెంట్ చూసుకొని కరెక్ట్గా వాళ్ళు సెట్ చేసుకున్నారండి. సెట్ చేసుకుని ఇంకో ఫేక్ డాక్యుమెంట్ ఇంజక్షన్ ఆర్డర్ ఉంటుండగా తయారు చేసి ఇంకొక కడియం పుష్పలత అనే ఆవిడకి అమ్మారండి ఈ పెందు తీసుకురావాలని. ఆ తర్వాత వాళ్ళు రెండు వేల ఇరవై మూడులో కడియం పుష్పలత గారు ఇప్పుడు ప్రజెంట్ వేగి పరమేశ్వరరావు గారి బంధువులకు అమ్మారండి. సో ఇప్పుడు వాళ్ళు వచ్చి మళ్ళీ ఇదే మల్టిపుల్ డాక్యుమెంట్ ద్వారా వచ్చి ఇక్కడ ఆక్రమించుకోవడానికి ప్రయత్నిస్తున్నారండి. సో మేము కోరుకుంది ఏంటంటే, నేను ఒక సాధారణమైన టీచర్ అండి, నాకు ఈ సైటే ఆధారం అండి. సో మా పిల్లల గురించి ఇది మేము ఏదో కష్టపడి రూపాయి రూపాయి కష్టపడి పెట్టుకున్నది. సో వీళ్ళు ఈరోజు వాళ్ళు మాకు చాలా ఇంతకుముందు గవర్నమెంట్లో చాలా దారుణంగా ఆరు సంవత్సరాల నుంచి మేము పడుతున్నామండి. కానీ మాకు ఎవరూ సపోర్ట్ లేదు. కేవలం కోర్టు మాత్రమే, ఆ ఆర్డర్ ద్వారా మాత్రమే మేము ఇక్కడ నిలబడగలుగుతున్నామండి. సో దయచేసి సీఎం చంద్రబాబు నాయుడు గారికి ఈ విషయం తెలియేలా, ఎందుకంటే హానరబుల్ చీఫ్ మినిస్టర్ గారు అందరినీ చట్టాన్ని న్యాయాన్ని పరిరక్షించాలి, అందరూ ఫాలో అవ్వాలని చెప్తున్నారు కాబట్టి ఆయన డెఫినెట్గా ఆయన దృష్టికి మీరు తీసుకెళ్తారని మీ అందరికీ నమస్కారం చేస్తున్నానండి.
సార్, మీ కోర్టు ఏ విధంగా ఆర్డర్ ఇచ్చిందండి?
మాకు కోర్టు ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చిందండి. ఇంజక్షన్ అంటే అంటే ఇక్కడ నుంచి ఎవరు ఈ సైట్లోకి ఎవరు రాకూడదు అని చివరి వరకు permanent permanent order వస్తుందండి.
Permanent order
ఇప్పుడు కోర్టు పెండింగ్లో ఉంది.
స్టేటస్ కో ఇచ్చింది అది.
స్టేటస్ కో కాదండి, court interim interim injunction order ఉంది.
ఏ సార్ పేపర్స్ ఏ సార్ అవి పేపర్స్ ఏ సార్ అవి ఇంజక్షన్ ఆర్డర్స్ అవి
పేపర్స్ ఉన్నాయి. ఇది ఇంజక్షన్ చూడండి.
పొజిషన్లో అయితే ఎవరున్నారండి?
క్వశ్చన్లో మేమే ఉన్నామండి.
మరి మీరున్నప్పుడు వాళ్ళు ఎలాగ నిర్మాణం నిర్మాణం చేస్తారు?
మేము ఉంటుండగా వాళ్ళు వచ్చి దౌర్జన్యంగా అండి, గోడలు ఇంతకుముందు కూడా ఇలాగే అండి, గోడలు పడగొట్టేసి వచ్చి ఇచ్చేస్తున్నారు. ఇక్కడ
డౌన్ చేయండి.
పోలీస్ కంప్లైంట్ ఏం ఇవ్వలేదండి?
సీసీ కెమెరా సీసీ కెమెరాలు కూడా
మమ్మల్ని మనం బెదిరించారా? బెదిరించిన పోలీస్ కంప్లైంట్ ఏమలేదా మీరు?
మా అంతకుముందు చాలాసార్లు ఇచ్చామండి.
బెదిరించిన
తెచ్చారు.
కాదండి, ఇప్పుడు.
తర్వాత కంప్లైంట్ ఏమి ఇచ్చారా లేదు?
బెదిరించిన తర్వాత ఇప్పుడు నిన్న సిపి సిపి గారి దగ్గరికి వెళ్ళామండి. సిపి గారు లేరు. సిపి గారు ఈరోజు అంటే ఆయన మీటింగ్లో ఉండడం వల్ల ఈరోజు కలుస్తున్నామండి వెళ్ళి.
సో యాక్చువల్గా మొన్న ఇరవై నాలుగునండి, ఇరవై నాలుగు అయితే నేను ఇరవై ఐదో తారీఖున వెళ్ళాను.
మీకు ఎప్పుడు ఎప్- మీకు ఎప్పుడు బెదిరించారండి అలా? ఇరవై నాలుగు బెదిరించారు. ఉమ్.
సిపి గారు ఇప్పుడు ప్రజెంట్ సీఎం గారి ఆఫీసు మూడు రోజులు అక్కడే ఉన్నారటండి. ఈరోజు వస్తున్నారట.
మరి లోకల్ పోలీస్ స్టేషన్ మీరు వెళ్ళలేదా?
ఈరోజు లోకల్ పోలీసులో మాకు న్యాయం న్యాయం జరగట్లేదండి ఎప్పుడు కూడా. గత సార్లు పది సార్లు తిరిగాము, కనీసం వాళ్ళు వాళ్ళైతే మాత్రం ఇమ్మీడియట్గా వస్తారండి.
ఉమ్.
వాళ్ళైతే చేమ చిటుకుమన్నా వెంటనే వచ్చేస్తారు. కానీ మేము మాత్రం ఇంత ఎంత ఘోరంగా అంటే అసలు మా దగ్గర చాలా రిసీట్స్ ఉన్నాయి.